తాతగారి గురించి చెప్పటం ఇదే మొట్టమొదటిసారి. ఎక్కడన్నా తప్పులు పోయినా క్షమించండి. నేను కరెంట్ ఉద్యోగం చేశాను. అప్పుడు నాకు కరెంట్ షాక్ తగిలింది. తాతగారి ఇంటి దగ్గరలోనే మా ఇల్లు కూడా. మొట్టమొదటి నుంచి నాకు తాతగారితో పరిచయం ఉంది. ఆ కరెంట్ షాక్ తగిలి పడిపోయినప్పుడు హాస్పిటల్కి తీసుకెళ్ళి జాయిన్ చేశారు. జాయిన్ చేసిన రెండో రోజు నాకు స్పృహ వచ్చింది. స్పృహ రాగానే నాకు గండికోట రామకోటయ్య అని తాతగారి శిష్యుడు నమస్కారం చేస్తున్నాడు. అప్పుడే నేను కళ్ళు తెరిచి చూశాను. చూడంగానే రామకోటయ్య గారితో, అయ్యా మా ఇంటి దగ్గర నుంచి తాతగారింటి దగ్గర నుంచి విభూది పంపించమని మా పిల్లలకు చెప్పండి అని వారితో అదే మొట్టమొదటి మాట. రెండు రోజుల తర్వాత నేను మాట్లాడిన మాట. డాక్టర్లు అందరూ అరవై శాతం ఒళ్ళంతా కాలిపోయింది, బ్రతకడు అని వాళ్ళు నిర్ణయం చేశారు. ఇతను పోలు మేంచి పడ్డ దెబ్బ కన్నా చనిపోవాలా, కరెంట్ షాక్కి కరెంట్ షాక్ కన్నా చచ్చిపోవాలా, లేకపోతే పోలు మేంచి పడ్డ దెబ్బకైనా చనిపోవాలా. ఇతడు అరవై శాతం ఒళ్ళంతా కాలిపోయినా ఇంకా ఈ స్థితిలో ఉండాడంటే ఏదో ఒక రోజు రెండు రోజులు ఉంటారు అని వాళ్ళు డిక్లేర్ చేశారు. డిక్లేర్ చేసిన తర్వాత మా ఇంటి దగ్గర నుంచి విభూతి పంపించారు. విభూతి పంపించిన రేత్రి తొమ్మిది గంటలకు విభూతి పెట్టుకొని నిద్ర లేదు ఏమి లేదు, అట్లాగే బాధపడతా పడుకున్నాను. పన్నెండు గంటలకి ఇద్దరు మనుషులు నాకు కళ్ళలో నా శరీర అవయవాలన్నీ చక్కదిద్దుతున్నారు. అట్లా రెండు మూడు గంటలు జరిగింది. తర్వాత ఏదో కల వచ్చిందిలే అనుకున్నాను. రెండో రోజు కూడా మళ్ళీ అట్లాగే అదే టయానికి మళ్ళీ పన్నెండు గంటలకు తాతగారు ప్రభాకర శాస్త్రి గారు ఇద్దరు నా అవయవాలు మొత్తం సరిదిద్దుతున్నారు. అప్పుడు నేను నమస్కారం చేసుకున్నాను. ఇక ఆ బాధలో ఇక తెల్లారి అవుతాను చెప్పుకున్నది నమ్మే మాటలు కాదు ఎవరికి. ఇక నా బాధల్లో నేను ఉండాను. మళ్ళా మూడో రోజు తాతగారు శాస్త్రి గారు మళ్ళీ ఇద్దరు వచ్చారు. ఒక పక్క యమధర్మరాజు గారు వచ్చి కూర్చున్నారు, ఒక పక్క తాతగారు శాస్త్రి గారు కూర్చున్నారు. ఏం బాబు గారు ఇటు వచ్చారని ధర్మరాజు గారు అడిగారు. మా శిష్యుడు ఇట్లా ఇబ్బందులు ఉండడయ్యా, చూసి వెళ్దామని వచ్చామంటారు.
ఇక అతనికి టైం లేదండి, నా డ్యూటీ ప్రకారం నేను తీసుకెళ్తానికి వచ్చాను అని ధర్మరాజు గారు చెబుతారు, యమధర్మరాజు గారు. అప్పుడు యమధర్మరాజు గారు తాతగారు అంటారు, వాడు చేసిన పాపపుణ్యాలు ఎన్నుండయో అవన్నీ వద్దు, నేను ఇంతకు మూడు నాలుగు రోజుల నాడు జరిగిన సంఘటన ఒకటి చెబుతాను, ఆ సంఘటన విన్నాక మీరు వాళ్ళని తీసుకెళ్ళొచ్చు అంటారు. చెప్పమంటారు. ఆ రోజు ట్రాన్స్ఫారం దగ్గర ఫీజు పోయింది. వాడు అప్పుడు దాకా ఒక పది మంది చేత చెట్లు కొట్టించి భోజనం చేయటానికి వచ్చాడు. కాళ్ళు చేతులు కడుక్కొని భోజనం కలుపుకుంటున్నాడు. ఈ లోపల ఫోన్ వచ్చింది, చేబ్రోలు అనమయ్య గారి కంపెనీలో ట్రాన్స్ఫారం ఫీజు పోయింది, రెండు వందల యాభై మంది ఆడవాళ్ళు గ్రేడింగ్ చేయటానికి ఉండారు, వాళ్ళు భోజనానికి లేస్తున్నారు, మీరు పొద్దున్న తాంచి కరెంటు మాకు ఇవ్వలేదు, ఇప్పుడు వాళ్ళ పరిస్థితి ఏందని ఫోన్ చేస్తారు. నేను ఇక ఆ చెయ్యి ఆ పని కడుక్కొని భోజనం చేయకుండా వెళ్ళిపోయే. వెళ్ళి ఆ ట్రాన్స్ఫారం ఫీజు చేసి వాళ్ళకి మంచినీళ్ళు ఇచ్చి వాళ్ళందరిగా చాలా సంతోషపడ్డారు. ఆ పని మళ్ళీ నేను దారిని సైకిల్ వేసుకొని వస్తుంటే వేరే ఇంకొకళ్ళు ఏమంటే మాకు కూడా ట్రాన్స్ఫారం దగ్గర ఫీజు పోయిందన్నారు. ఇదేంట్రా నాయన, అక్కడ ఫీజు పోయింది, మళ్ళీ ఇక్కడ ఫీజు పోయింది, ఇదేదో ట్రబుల్ ఉంది అని ఆ పని లైన్ బారు తిరుక్కుంటా వెళ్ళే వెళ్ళేవారికి ఆ పింగాణి మీద ఉండాల్సిన కండక్టరు కాసారం మీద పడింది. ఇక లైన్ నిలబడదు. ఆహా, ఫాల్ట్ దొరికిందిలే అని పైకెక్కి బాగు చేసి ట్రాన్స్ఫారం దగ్గరికి వచ్చి ఫీజు చేసే. ఫీజు చేస్తే మళ్ళీ సప్లై చూస్తే డిమ్ సప్లై డిమ్ సప్లై వచ్చిందండి అన్నారు. ఆ పైన ఇట్లా పైకి చూసేవారికి ఎడ్జ్ పీస్ పోయి ఉంది. ఎడ్జ్ పీస్ పోయి ఉండేవరకు నేను ఆ లైన్ అప్పటికి ఛార్జ్ చేసి ఉంచాను, ఆపుకోలేదు. నాకు యనమాల కంగారు, నాకు ముగ్గురు ఆడపిల్లలు, మగపిల్లవాడు పుట్టాడు మనవడు, వాడు నాలుగు రోజులు తన హాస్పిటల్లో ఉంటున్నాడు. ఇంటికి తీసుకొచ్చారు, మళ్ళీ ఈ రోజు నెలలు అవుతున్నాయి అంట, మళ్ళీ తీసుకెళ్లారు. నాకు ఆ కబురు చెప్పారు. నేను ఎప్పుడు ఈ పని చేసి తొందరగా హాస్పిటల్కి వెళ్ళాలి హాస్పిటల్కి వెళ్ళాలి ఇదే కంగారులో ఉండ కంగారులో ఉండి పైకెక్కి ట్రాన్స్ఫారం ఫీజు చేస్తున్నా. ఇక ఏం జరిగిందో నాకు తెలియదు, కింద కాలిపోతా పడిపోయి ఉండాను. ఎవరో మహానుభావుడు ఆ హోటల్ దగ్గర ఈ కాళ్ళు తుడుచుకునే పట్టా ఒకటి ఉంటే ఒళ్ళంతా కాలిపోతుంటే బట్టలతో ఆ పట్ట నా దగ్గరికి రావటానికి ఎవరికి ధైర్యం చాలదు కరెంటు. ఇక అందుకని ఆ పట్టా ఇసిరేశారంట. ఇసిరేసేవారికి నా అదృష్టవశాత్తు నా మీద పడింది. ఆ మంటలు కొద్దిగా చల్లారిని. ఎంబటే ఆఫీసుకు ఫోన్ చేశారు, ఆఫీసు వాళ్ళు వచ్చారు, వేసుకెళ్ళారు, ఇక హాస్పిటల్లో చేర్చారు. ఇక అప్పుడు యమధర్మరాజు గారు ఈ మాటకి ఏం సమాధానం చెప్పలేపాడు. వాడు రెండు వందల యాభై మందికి వాడు భోజనం చేయకుండా పక్కమ్మటోళ్ళు చెబుతున్నారు, భోంచేసి ఎలవయ్యా, ఇప్పుడు ఏం పోయింది, ముంచిపోయింది, చెయ్యొచ్చులేదు, మనం రోజు చేసే పనులే కదా, ఏం ముంచిపోయింది అంటున్నారు. అన్నా నా మనసు ఒప్పుకోవాల. ఒప్పుకోక అవతల రెండు వందల యాభై మంది భోజనానికి అల్లాడిపోతుంటే మంచినీళ్ళు లేక నేను ఇక్కడ తిని కూర్చుంటే సంతోషంగా వాళ్ళకి ఎట్లా ఉండిద్ది, ముందు వాళ్ళ దాహం తీర్చి వాళ్ళకి భోజనం పెట్టాక నేను భోంచేద్దాం అన్న కోరిక నాది. ఆ ఒక్క మంచితనమే తాతగారు యమధర్మరాజుని తలకాయ వంచించారు. ఇక ఏం మాట్లాడలే యమధర్మరాజు గాడు. మాట్లాడక అంత పుణ్యం, ఆవిడ ఎన్ని పాపాలు చేశాడో అవన్నీ పక్కన పెట్టుకుందాం, ఇప్పుడు అది కాదు మనకు కావాల్సింది. ఈరోజు చేసిన పుణ్యం ఒక్కసారి మీరు ఆలకించండి, మీరు యమధర్మరాజు గారు, మీరు సామాన్యులు కాదు అనేవారికి ఆయన ఏం మాట్లాడలేక, ఎంతగా నేను బయలుదేరి వచ్చాను కాబట్టి వాడి అవయవాల్లో ఒక అవయవం అయినా తీసుకెళ్లాల్సిందే, వాడు చేసిన కొన్ని కర్మ ఫలాలు ఉండయి, అవి తొలగియాలంటే కొన్నన్నా తొలగించాల్సిందే అని ధర్మరాజు గారు చెప్పారు. చెబితే తాతగారు ఓకే, అట్లయితే నేనేం మాట్లాడను, మీకు కావాల్సిన అవయవాలు ఏది చెడై పాడైపోతుంటే ఆ అవయవం తీసుకెళ్ళమన్నారు. తెల్లారి పొద్దున్నే హాస్పిటల్కి ఇక డాక్టర్ గారు వచ్చారు, కూర్చున్నారు. కూర్చున్నాక నా నరం కట్ అయిపోయింది చేద్ది. ఆ కోడి రక్తం తలకాయ కొత్త ఎట్లా చిందించి కొడుతుంది, నాకేం నొప్పి లేదు, చెడు రక్తం అంతా పోతుంది. ఆ రక్తం చూడలేక నేను డాక్టర్ గారని ఒకే కేకేసే కేకేసేవారికి డాక్టర్ గారు పరిగెత్తుకుంటా వచ్చి నా దగ్గర ఉన్న కండవా తీసి నిలువుగా చీల్చేసి గట్టిగా రక్తం బానివ్వకుండా బంధించేసి ఆపరేషన్కి తీసుకెళ్లారు. ఆపరేషన్ తీసుకెళ్ళాక ఆపరేషన్ చేశారు. సాయంత్రం ఐదు గంటలకు నాకు స్పృహ వచ్చింది. స్పృహ రాగానే తర్వాత మళ్ళీ ఏడు గంటలకి ఎనిమిది గంటలకి తాతగారు ఎంత పొరపాటు చేశారంటే, అవతల యమధర్మరాజు గారు వచ్చారు, తీసుకెళ్తానన్నాడు, కాదు అని అడ్డపొల్లేశారు మీరు. ఇప్పుడు నాకు ముగ్గురు ఆడపిల్లలు, అసలు నేను ఎట్లా బతకాలా, నా సంసారం ఏంది, నేనేంటి అని బోర్ని ఏడ్చే. ఏడ్చేవారికి పిచ్చివాడా ఏడవద్దు, మన ఇంటి దగ్గర శాస్త్రి గారు, మన తాతగారి ఇంటి దగ్గర వరండాలో ప్రభాకర శాస్త్రి గారి ఫోటో ఉండిద్ది. అది ఫోటో కాదు, శాస్త్రి గారు అక్కడ నిలయమై ఉండారు మన ఇంట్లో. వారి దగ్గరికి రోజు వెళ్ళి కూర్చో, కూర్చొని నీ డ్యూటీ నువ్వు చేసుకుంటా ఉండు, నీకేదన్నా అపకారం జరిగితే నన్ను అడుగు అని నా చేతిలో చెయ్యేశారు. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు నేను అదే ప్రకారం నడుస్తున్నా. తాతగారింటికి మా ఇంటికి చాలా దగ్గర. నేను ఎటెళ్ళొచ్చిన సాయంత్రం నేను ఇవాళ చేసుకున్న పుణ్యం ఏంటంటే, పొద్దున పూట ఆరు గంటలు కంపల్సరీగా ప్రేయర్ చేసుకుంటా, సాయంత్రం ఆరు గంటలు కంపల్సరీగా ప్రేయర్ చేసుకుంటా. తాతగారు చెప్పిన నియమాలన్నీ పాటిస్తున్నా. ఇవాళ వరకు నాకు తాతగారు కంటికి రెప్పలా కాపాడుకుంటున్నారు.
నేను తాతగారిని కూడా అట్లాగే నమ్ముకున్నా. తాతగారు కూడా నా ఎడల ఈరోజు ఇక్కడ కూర్చోబెట్టుకొని నేను ఇంతవరకు ఎప్పుడూ అసలు ఇట్లా చెప్పడం సందర్భంగా రాలా. మరి ఎందుకో ఈరోజు పిలిచి నన్ను ఇక నువ్వు చెప్పుకోవచ్చురా అని నాకు వాగ్దానం ఇచ్చారు. నేను అట్లా అదే ప్రకారం నడుస్తున్నాను. అట్లాగే అందరు కూడా తక్కిమా వాళ్ళు కూడా తాతగారిని పూర్తిగా త్రికరణ శుద్ధిగా నమ్మాలండి. మామూలుగా ఏదో మేము తాతగారింటికి వెళ్తున్నాం, పౌర్ణానికి వెళ్తున్నాం, అమాసకి వెళ్తున్నాం, ఇంకో రకంగా చేస్తున్నాం అంటే మాత్రం అన్నీ ఒట్టొట్లు. మనం పూర్తిగా నమ్మితే మాత్రం మన జీవితాన్ని తీర్చిదిద్దుతారు. మనల్ని ఏ కోణాల్లో ఎక్కడ నడిపించాలో అట్లా నడిపిస్తారు. నేను అది రోజు కళ్ళారా చూస్తున్నా. నన్ను ప్రతిరోజు ఓ రోడ్డు వెంబటి బజార్ల వెంబటి చాలామంది కూర్చొని ఉంటారు సావాసగాళ్ళు. ఆ పక్కకు కాడ నన్ను తలకాయ ఎత్తి చూడనివ్వరు. చక్కగా మా ఇంటికి దగ్గర నుంచి తాతగారింటి దగ్గరికి వచ్చి కూర్చుంటాను. మళ్ళీ ఏడు గంటలు కాగానే మళ్ళీ వెళ్ళి వెళ్ళిపోతాను. ఇదే రోజు నేను చేసుకునే పని. నన్ను చక్కగా నడిపిస్తున్నారు. ఇదే ప్రకారంగా నేను నడుచుకుంటున్నాను. తాతగారి ఆజ్ఞ ప్రకారమే నేను నడుస్తున్నా. ఈ రోజు గాడు అడుగులు నాకు ఎదురు లేకుండా శుభ్రంగా నా మనవాళ్ళకి మనవరాళ్ళకి అందరికీ బ్రహ్మాండంగా ఉండారు. ఒకసారి తాతగారిని, అయ్యా మా మనవడు పంజాబ్లో ఉద్యోగం చదువుకుంటున్నాడయ్యా, వాడు అక్కడికి వెళ్ళి నాలుగు సంవత్సరాలు అయింది, వాడు అక్కడ ఏ పొజిషన్లో ఉండాడో నాకు తెలియదు, కాబట్టి వాడు చదువు పూర్తి అయిపోతుంది, వాడికి మంచివాడు అవుతే వాడికి ఒక ఉద్యోగం ప్రసాదించు నాయన అని కోరుకున్నా. మంచివాడు అయితేనే ఇవన్నా. మరి అక్కడ ఆవిడ ఏ ఎన్ని వేషాలు ఎత్తున్నాడో నాకు తెలియదు. మనం ప్రతివాళ్ళు ఏం చేస్తామంటే మా అబ్బాయికి ఉద్యోగం కావాలా, మా అమ్మాయికి పెళ్లి కావాలా, ఇంకోటి కావాలా, ఇంకోటి కావాలా, సభా లక్షణం కోరుకుంటాం. మనం కోరుకునే కోరిక శుద్ధిగా శుభ్రంగా ఉంటే మన కోరికలు ఎప్పుడు తీరుతానే ఉంటాయి. తీరుతా ఉంటాయని నాకు ఈరోజు మళ్ళీ కొంత తెలుస్తుంది. మనం కోర అవసరం లేదు, మనకేది కావాలో అది తాతగారు ఇస్తున్నారు. కోరటం కూడా తప్పు అనేది నాకు అర్థమవుతుంది ఇప్పుడిప్పుడు. కోరికలు కూడా కోరుకోకూడదు. మనకు తెలిసి ఏదో చిన్న చిన్న కోరికలు కోరుకుంటాం. కాలు నొప్పి తగ్గాల, కడుపులు నొప్పి తగ్గాల, ఇంకోటి తగ్గాల, ఉద్యోగం రావాలా, లేదా ఒక ఎకరం కొనుక్కోవాలని. అది కాదు మనకు కావాల్సింది. మనకు కావాల్సింది తాతగారు మనకి ఇస్తారు, కంపల్సరిగా ఇస్తారు. అది నా నమ్మకం. ఇట్లా మన మనవడి గురించి అడిగేవారికి ఆ ఉద్యోగం వచ్చింది. ఉద్యోగం వచ్చాక చాలా సంతోషపడ్డా. ఉద్యోగం వచ్చాక తాతగారు తాత మా మనవడు తాతయ్య తాతయ్య నేను అమెరికా వెళ్ళాలనుకుంటున్నా అన్నాడు. వన్నీ దుంపదగ, నిన్నే కదా ఉద్యోగం కావాలన్నావు, ఇంతలోని మరి వాళ్ళకి సంవత్సరంన్నర అగ్రిమెంట్ రాసావు కదా, మరి వాళ్ళు ఒప్పుకుంటారో ఒప్పుకోరా అన్న.
అడుగు చూస్తాను అని ఒక లెటర్ పెట్టాడు. ఒక సంవత్సరం అమ్మంగానే నేను ఇట్లా చదువుకోటానికి అమెరికా వెళ్ళబోతున్నాను, నేను మీకు సంవత్సరంన్నరని అగ్రిమెంట్ రాశాను, నా తప్పు క్షమించి నేను చదువుకోటానికి వెళ్తున్నానని ప్రాధేయపడ్డాడు. ఓకే, నువ్వు పై చదువులకు వెళ్తానంటే మాకు ఎలాంటి అభ్యంతరం లేదు, వెళ్ళవని శాంక్షన్ చేశారు. అబ్బాయి ఇప్పుడు అమెరికా వెళ్ళాడు, చదువుకుంటున్నాడు శుభ్రంగానే. నా చిన్న కోరిక ఏంది, నేను ఉద్యోగం కావాలని కోరుకున్నా. తాతగారు ఎక్కడ పంపించాలో అక్కడ పంపిస్తున్నాడు. అది నా నమ్మకం. అప్పుడు దానికి నాకు అనిపిస్తుంది, కోరికలు అసలు కోరుకోకూడదు, ఏ స్థాయిలో పంపించాలో ఆయన ఉండగా మనకెందుకు ఈ కోరికలు, అసలు ఈ దరిద్రపు కోరికలు అనిపిస్తాను ఇప్పుడు నాకు. నేను కోరికలు కోరటం కానీ మానేశాను. ఇట్లా చక్కగా తాతగారి జీవితంలో అనుభవిస్తున్నాను. అందరూ మీరు కూడా తెలుసుకొని చక్కగా త్రికరణ శుద్ధిగా తాతగారిని ప్రార్థన చేసుకోండి. తాతగారు అంతటి వలన చేయటానికి చేయటానికి ఆయనకి ఏం సంకోచం లేదు. ఆయన ఎప్పుడు మన చేపట్టుకోవటానికి మన ఎంపటేనే ఉంటారు. తాతగారి మీద ఒక పాట పాడతాను. కొత్త రామకోటయ్య పాత కోట రామయ్య, కృష్ణరాములిరువురు నీలో ఉన్నారయ్యా. కొత్త రామకోటయ్య పాత కోట రామయ్య, కృష్ణరాములిరువురు నీలో ఉన్నారయ్యా. యుక్తులను దరిచేర్చి యుక్తులను సమకూర్చి శక్తి పరుల సేయుటలో కృష్ణుడు నీవు, శ్రీకృష్ణుడు నీవు. ఆర్తులను ఆదరించి ఆత్మధైర్యమునగూర్చి శక్తిమయుల సేయుటలో రాముడు నీవు, శ్రీరాముడు నీవు. మట్టిలోని మాణిక్యం వెలికి తీసినావయ్యా, మనిషిలోని మానవతను మేలు కొలిపినావయ్యా. కొత్త రామకోటయ్య పాత కోట రామయ్యా, కృష్ణరాములిరువురు నీలో ఉన్నారయ్యా. ఏనాడో యేసు ప్రభు వ్యాధులను బాధలను స్పర్శతోడబాపినని విన్నాము కదా. ఈనాడు మాకు నడుమ ఈ బూది చక్కెరతో వింతలు ప్రోదొలుగుసు కన్నాము కదా, కనుగొన్నాము కదా. కొత్త రామకోటయ్య పాత కోట రామయ్య, కృష్ణరాములిరువురు నీలో ఉన్నారయ్యా. అరవిందుల కావ్యమును అపురూపపు సావిత్రిని ప్రభాకరుల దీవెనతో అనువదించినవయ్యా. నారికేల పాకమును నవనీతముగా చేసి నలుగురు సవిసూసి మెచ్చ అందించినవయ్యా. ఇద్వేషము నెరుగునట్టి విజ్ఞానము నీదయ్యా, విశ్వశాంతి సమకూర్చే విన్నన్నము నీదయ్యా. కొత్త రామకోటయ్యా పాత కోట రామయ్యా, కృష్ణరాములిరువురు నీలో ఉన్నారయ్యా. ఎవి నీకు పడలేదో అవి బాగా తిన మనసు, సివివి రాజయోగి సిద్ధి పొందినవయ్యా. వేడి చెయ్యు మామిడిలు వేసవినే ఎలవచ్చు, అన్న నీదు వాదనము ఉన్నతము చేసినావు. సామాన్యులకు అందిన సద్గురుడు నివయ్యా, సామ్రాటులకు అందని శాంతి పదము నిదయ్యా. కొత్త రామకోటయ్యా పాత కోట రామయ్యా, కృష్ణరాములిరువురు నీలో ఉన్నారయ్యా. దయ్యాలను భూతాలను దయతోడ ఆదరించి ఉన్నత గతి చేసినావు, ఉత్తములను తీర్చినావు. కామితార్థమునగూర్చి కైవల్యము పొందినావు, ప్రేమతోను పరమాత్మును పొందు భాగ్యమునర్చినావు. కొత్త రామకోటయ్య పాత కోట రామయ్య, కృష్ణరాములిరువురు నీలో. మా మనవడు పంజాబ్లో ఉద్యోగం చదువుకుంటున్నాడయ్యా, వాడు అక్కడికి వెళ్ళి నాలుగు సంవత్సరాలు అయింది. వాడు అక్కడ ఏ పొజిషన్లో ఉండాడో నాకు తెలియదు. కాబట్టి ఆడు చదువు పూర్తి అయిపోతుంది. వాడికి మంచివాడు అవుతే వాడికి ఒక ఉద్యోగం ప్రసాదించు నాయన అని కోరుకున్నా.
మంచివాడైతేనే ఇవన్న. మరి అక్కడ ఆవిడ ఏ ఎన్ని వేషాలు ఎత్తున్నాడో నాకు తెలియదు. మనం ప్రతివాళ్ళు ఏం చేస్తామంటే, మా అబ్బాయికి ఉద్యోగం కావాలా, మా అమ్మాయికి పెళ్లి కావాలా, ఇంకోటి కావాలి ఇంకోటి కావాలా, సభా లక్షణం కోరుకుంటాం. మనం కోరుకునే కోరిక శుద్ధిగా శుభ్రంగా ఉంటే మన కోరికలు ఎప్పుడు తీరుతానే ఉంటాయి, తీరుతా ఉంటాయని నాకు ఈరోజు మళ్ళీ కొంత తెలుస్తుంది. మనం కోర అవసరం లేదు, మనకేది కావాలో అది తాతగారు ఇస్తున్నారు. కోరటం కాడ తప్పు అనేది నాకు అర్థమవుతుంది ఇప్పుడిప్పుడు. కోరికలు కాడ కోరుకోకూడదు. మనకు తెలిసి ఏదో చిన్న చిన్న కోరికలు కోరుకుంటాం, కాలు నొప్పి తగ్గాల, కడుపులు నొప్పి తగ్గాల, ఇంకోటి తగ్గాల, ఉద్యోగం రావాలా, లేదా ఒక ఎకరం కొనుక్కోవాలని. అది కాదు మనకు కావాల్సింది. మనకు కావాల్సింది తాతగారు మనకు ఇస్తారు, కంపల్సరిగా ఇస్తారు, అది నా నమ్మకం. ఇట్లా మన మనవడి గురించి అడిగేవారికి ఆ ఉద్యోగం వచ్చింది. ఉద్యోగం వచ్చాక చాలా సంతోషపడ్డా. ఉద్యోగం వచ్చాక తాతగారు తాత మా మనవడు తాతయ్య తాతయ్య నేను అమెరికా వెళ్ళాలనుకుంటున్నా అన్నాడు. వన్నీ దుంపదగ, నిన్నే కదా ఉద్యోగం కావాలన్నావు, ఇంతలోని మరి వాళ్ళకి సంవత్సరంన్నర అగ్రిమెంట్ రాసావు కదా, మరి వాళ్ళు ఒప్పుకుంటారో ఒప్పుకోరా అన్న. అడుగు చూస్తాను అని ఒక లెటర్ పెట్టాడు. ఒక సంవత్సరం అమ్మంగానే నేను ఇట్లా చదువుకోటానికి అమెరికా వెళ్ళబోతున్నాను, నేను మీకు సంవత్సరంన్నర అని అగ్రిమెంట్ రాశాను, నా తప్పు క్షమించి నేను చదువుకోటానికి వెళ్తున్నానని ప్రాధేయపడ్డాడు. ఓకే, నువ్వు పై చదువులకు వెళ్తానంటే మాకు ఎలాంటి అభ్యంతరం లేదు, వెళ్ళవని శాంక్షన్ చేశారు. అబ్బాయి ఇప్పుడు అమెరికా వెళ్ళాడు, చదువుకుంటున్నాడు శుభ్రంగానే. నా చిన్న కోరిక ఏంది, నేను ఉద్యోగం కావాలని కోరుకున్నా. తాతగారు ఎక్కడ పంపించాలో అక్కడ పంపిస్తున్నాడు, అది నా నమ్మకం. అప్పుడు దానికి నాకు అనిపిస్తుంది, కోరికలు అసలు కోరుకోకూడదు, ఏ స్థాయిలో పంపించాలో ఆయన ఉండగా మనకెందుకు ఈ కోరికలు, అసలు ఈ దరిద్రపు కోరికలు అనిపిస్తాను ఇప్పుడు నాకు. నేను కోరికలు కోరటం కానీ మానేశాను. ఇట్లా చక్కగా తాతగారి జీవితంలో అనుభవిస్తున్నాను. అందరూ మీరు కూడా తెలుసుకొని చక్కగా త్రికరణ శుద్ధిగా తాతగారిని ప్రార్థన చేసుకోండి. తాతగారు అంతటి వలన చేయటానికి చేయటానికి ఆయనకి ఏం సంకోచం లేదు. ఆయన ఎప్పుడు మన చేపట్టుకోవటానికి మన ఎంపటేనే ఉంటారు. తాతగారి మీద ఒక పాట పాడతాను. కొత్త రామకోటయ్య పాత కోట రామయ్య, కృష్ణరాములిరువురు నీలో ఉన్నారయ్యా. కొత్త రామకోటయ్య పాత కోట రామయ్య, కృష్ణరాములిరువురు నీలో ఉన్నారయ్యా.
యుక్తులను దరిచేర్చి యుక్తులను సమకూర్చి శక్తి పరుల సేయుటలో కృష్ణుడు నీవు, శ్రీకృష్ణుడు నీవు. ఆర్తులను ఆదరించి ఆత్మధైర్యమునగూర్చి శక్తిమయుల సేయుటలో రాముడు నీవు, శ్రీరాముడు నీవు. మట్టిలోని మాణిక్యం వెలికి తీసినావయ్యా, మనిషిలోని మానవతను మేలు కొలిపినావయ్యా. కొత్త రామ కోటయ్య పాత కోట రామయ్యా, కృష్ణరాములిరువురు నీలో ఉన్నారయ్యా. ఏనాడో యేసు ప్రభు వ్యాధులను బాధలను స్పర్శతోడబాపినని విన్నాము కదా. ఈనాడు మాకు నడుమ ఈ బూది చక్కెరతో వింతలు ప్రోదొలుగుసు కన్నాము కదా, కనుగొన్నాము కదా. కొత్త రామ కోటయ్య పాత కోట రామయ్య, కృష్ణరాములిరువురు నీలో ఉన్నారయ్యా. అరవిందుల కావ్యమును అపురూపపు సావిత్రిని ప్రభాకరుల దీవెనతో అనువదించినవయ్యా. నారికేల పాకమును నవనీతముగా చేసి నలుగురు సవిసూసి మెచ్చ అందించినవయ్యా. ఇద్వేషము నెరుగునట్టి విజ్ఞానము నీదయ్యా, విశ్వశాంతి సమకూర్చే విన్నన్నము నీదయ్యా. కొత్త రామకోటయ్యా పాత కోట రామయ్యా, కృష్ణరాములిరువురు నీలో ఉన్నారయ్యా. ఎవి నీకు పడలేదో అవి బాగా తిన మనసు, సివివి రాజయోగి సిద్ధి పొందినవయ్యా. వేడి చెయ్యు మామిడిలు వేసవినే ఎల్లవచ్చు, అన్న నీదు వాదనము ఉన్నతము చేసినావు. సామాన్యులకు అందిన సద్గురుడు నివయ్యా, సామ్రాటులకు అందని శాంతి పదము నిదయ్యా. కొత్త రామకోటయ్యా పాత కోట రామయ్యా, కృష్ణరాములిరువురు నీలో ఉన్నారయ్యా. దయ్యాలను భూతాలను దయతోడ ఆదరించి ఉన్నత గతి చేసినావు, ఉత్తములను తీర్చినావు. కామితార్థమునగూర్చి కైవల్యము పొందినావు, ప్రేమతోను పరమాత్మును పొందు భాగ్యమునర్చినావు. కొత్త రామకోటయ్య పాత కోట రామయ్య, కృష్ణరాములిరువురు నీలో. కొత్త రామకోటయ్య పాత కోట రామయ్య, కృష్ణరాములిరువురు నీలో ఉన్నారయ్యా. అయిందంటే ఓకే అయ్యా, ఏమైనా తప్పులుంటే క్షమించండి. ఇదే నేను మొట్టమొదటిసారిగా మాట్లాడతాం. తాతగారు మాట్లాడి మాట్లాడిచ్చారు ఇవన్నీ, నేను మాట్లాడిన మాటలు మాత్రం కాదు. ఏమైనా తప్పులుంటే నా తప్పులే, క్షమించండి కొద్దిగా.